అసలు Amaravati ప్రజా రాజధాని, ఇక్కడ దీనిపైన ఇది ఒక కుల రాజధాని అని, ఇది ఒక ప్రాంతానికి చెందినటువంటి రాజధాని అని, ఇలాంటి అనేక విమర్శల దాడి కొనసాగింది. ఇప్పుడు దీన్ని ఎలా తీసుకెళ్తున్నారు, ఎలా చెప్పబోతున్నారు?
అంటే ఇక్కడ అన్ని కులాల వాళ్ళు ఉండారండి. గత ప్రభుత్వం ఏంటంటే ఒక మచ్చ చేస్తూ ఒక క్యాష్ని చేస్తూ ఇక్కడ కట్టారనేది ఉంది. కానీ ఇక్కడ ఎక్కువ తీసుకుంటే ఎస్సీలే ఉండారు, ఎక్కువ ఇక్కడ మెజారిటీ ఎస్సీలే ఉండారు.
అవును, మెజారిటీ.
ఆ డేటా కూడా వాళ్ళకి తెలియదు. ఏదో ఒక బురద జల్లాలని తప్పితే వాళ్ళకి ఇంకా వేరేదే ఉండదు.
ఓకే.
దాని క్యాలిక్యులేషను, డేటా ఏవి తీసుకోకుండా అలా చేశారు. కానీ ప్రజలు ఎవరు నమ్మలేదు దాన్ని. ప్రజలు ఎవరు నమ్మలేదు కాబట్టి ఈరోజు ఇంత మెజారిటీ, ఈరోజు ఆ పార్టీని 11 సీట్లకు ఎందుకు చేశారంటే వాళ్ళకి పరిపాలన రాదు.
ఓకే. ఓకే.
ఒక డేటా, ఒక ఆర్థిక వ్యవస్థ, ఒక ప్రజలు ఇంత మెజారిటీ ఇచ్చారే, వాళ్ళకి ప్రజలు సర్వీస్ చేయాలా, ప్రజల దగ్గరకు పోవాలా, ప్రజల అవసరాలు ఏందనేది ఏమీ తెలియదు.
ఓకే.
ఏదో ఒకటి ఆ సాక్షి పేపర్లో వేయటం, దాన్ని చేయటం, ప్రచారం చేయడం. అందుకనే ప్రజలు అమాయకులు కాదు, అన్నీ గమనిస్తుంటారు. ఆయన 175కి 170 why not అన్నాడు. అక్కడికి 11 సీట్లు కన్ఫర్మ్ చేసి బయటికి పంపించేశారు.
ఓకే.
ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు.
అంటే Amaravati మీద అంటే ఒక రకమైన విషయం నారాయణ గారు, అంటే జనరల్గా ఎట్లాంటిది, Amaravati మునిగిపోతుంది, ఏడ కన్స్ట్రక్షన్ సంబంధించి ల్యాండ్ సాయిల్ ఇట్లాంటి అనేక రకాలైన విష, చివరికి ఇది శ్మశానం లాగుందనేటువంటి మాటలను కూడా మాట్లాడారు. అంటే ఇన్ని విష ప్రచారాన్ని, ఒక పార్టీ అంత విష ప్రచారాన్ని మీరు ఎలా దాన్ని ఖండం చేస్తారు, ఎలా దాన్ని అధిగమిస్తారు?
మొన్న యాక్చువల్గా బుడమేరు దాంట్లో 11.43 లక్షల క్యూసెక్ల వాటర్ యాక్చువల్గా వచ్చింది.
అవును, వచ్చింది.
బహుశా లాస్ట్ 200 ఇయర్స్ ఎప్పుడు రాలా. వచ్చిన Amaravati ఏరియాలో ఒక్క చుక్కంటే చుక్క నీరు నిలవాల, ఒక్క చుక్కంటే.
ఓకే.
అదే ఎగ్జాంపుల్.
ఓకే.
అంతేకాకుండా Amaravati సిటీకి ఎటువంటి ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఇక్కడ కొండవీటి వాగుంది, పాలవాగుంది.
హ్మ్.
ఈ రెండు కాకుండా గ్రావిటీ కెనాల్ అని కూడా తయారు చేస్తున్నాం.
హ్మ్.
అది కాకుండా 6 రిజర్వాయర్లు కడుతున్నాం.
హ్మ్.
ఇవన్నీ ఎవరి దగ్గర డిజైన్ చేయించాం?
హ్మ్.
నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర.
ఓకే.
నెదర్లాండ్స్ ఎందుకు చేయించామంటే నెదర్లాండ్స్లో సీ మట్టం కంటే టౌన్ కింద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
They are experts in water, దీంట్లో గ్రౌండ్కి ఉంటుంది.
ఓహ్! గ్రౌండ్‌కి ఉంటుంది. ఓకే.
అందుకని యాక్చువల్గా నెదర్లాండ్స్ యొక్క కన్సల్టెంట్ని పెట్టి డిజైన్ చేయించాం.
హ్మ్.
చాలా చక్కగా డిజైన్ చేశారు, వెల్ ప్లాన్ చేశారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి Amaravati రాజధానికి ఫ్లడ్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. దానికి ఉదాహరణ మొన్న వచ్చిన 11.43 లక్షల క్యూసెక్ల వాటర్ వచ్చిన Amaravati లో చుక్క నీరు లేదు.
ఓకే. ఓకే. అంటే ఇంకొక ప్రధానమైనటువంటి అంశం నారాయణ గారు, ఇక్కడ 1,00,000 కోట్ల రూపాయలు ప్రజా సంపద అంతా ఇక్కడే పెట్టాలి, అందుకు మేము ఇక్కడ పెట్టడం ఇష్టం లేకే 3 రాజధానులు అన్నాము అని చెప్పారు. అంటే దీన్ని ఎట్లా చెప్తారు? అంటే మీరేమైనా సెల్ఫ్ సస్టైనబిలిటీ ఇది అని అంటున్నారు, ఏంటి ఇందులో ఉన్న వ్యత్యాసం?
ఈ రాజధాని కట్టేటప్పుడు ముఖ్యమంత్రి గారు నాకు చాలా క్లారిటీ ఇచ్చారండి. ఇది సెల్ఫ్ సస్టైన్ కావాలా, ఆ విధంగా డిజైన్ చేయమంటే దాన్ని యాక్చువల్గా అలానే డిజైన్ చేసాం.
హ్మ్. హ్మ్. ఓకే.
34,000, ఇది 217 చదరపు కిలోమీటర్ల ఏరియా, అంటే 54,000 ఎకరాలు. ఈ 54,000 ఎకరాల్లో 29 గ్రామాలు ఉన్నాయి. ఆల్రెడీ ఇల్లు కట్టుకొని ఇల్లుండి గ్రామాలు ఉన్నాయి, 1,00,000 జనాభా ఉండారు. ఆ కొండవీటి వాగు, పాలవాగు ఇవన్నీ తీసేస్తే 34,000 ఎకరాలు రైతుల చేతిలో ఉంటే ఆ 34,000 ఎకరాలు తీసుకున్నాం, దాంట్లో 30% వాళ్ళకి ఇచ్చాము.
ఓకే.
తర్వాత మనం గ్రీన్ అండ్ బ్లూకి 30% స్పెండ్ చేసాం. అంటే ఇచ్చిన 34,000 ఎకరాల్లో 30% ఏరియా.
ఓకే.
నేషనల్ స్టాండర్డ్ అయితే 10% పెట్టాలి బ్లూకి.
ఓ, గ్రీన్ అండ్ బ్లూకి.
గ్రీన్ అండ్ బ్లూకి national standard Urban authority ప్రకారం, Municipal దాని ప్రకారం ఓన్లీ 10%.
Okay. Okay. ఓకే.
కానీ ముఖ్యమంత్రి గారు ఇది ప్రపంచంలో టాప్ 5లో కావాలంటే గ్రీన్ అండ్ బ్లూకి 30% ఏరియా వదిలేసాం, రైతులకు 30% ఇచ్చాం.
ఓకే.
మిగిలిన దాంట్లో యాక్చువల్గా ఏదైతే ఉందో కొంత ఏరియాని యాక్చువల్గా రోడ్లకు పోయింది. ఇవన్నీ పోంగా ఒక 1200 ఎకరాలు డిఫరెంట్ విట్టు, ఎస్ఆర్ఎం లాంటి ఆర్గనైజేషన్స్కి ఎకనామిక్ గ్రోత్ కోసం ఇచ్చాం. ఇవన్నీ పోంగా మా దగ్గర 4,000 ఎకరాలు ఉంది. ఈ 4,000 ఎకరాలు పక్కన పెట్టాం. ఎందుకు పెట్టామంటే ఈ 4,000 ఎకరాలతో పెట్టి మేము లోన్స్ తెస్తున్నాం. కొన్ని వచ్చి Government of India loans arrange చేసింది, కొన్ని వచ్చి బ్యాంకుల్లో ఈ ల్యాండ్ మార్టిగేజ్ చేసి తెస్తున్నాం.
Okay.
రాబోయే 4-5 సంవత్సరాల తర్వాత ఈ యొక్క ల్యాండ్ రేట్లు స్టెబిలైజ్ పెరిగిన తర్వాత దీన్ని ఆక్షన్ చేసి అమ్మితే Amaravati రాజధాని కట్టిపెట్టే ప్రతి పైసా వడ్డీతో కూడా తీర్చే విధంగా డిజైన్ చేయటం జరిగింది.
ఓకే. ఓ.
ఈ 4,000 ఎకరాలు కూడా డెవలప్డ్ ల్యాండ్.
ఓకే.
ఈరోజు డెవలప్డ్ ల్యాండ్ ఎకరా తీసుకుంటే ఇక్కడ 20 కోట్ల నుంచి 30 కోట్లు ఉంది. సో ఈ 4,000 ఎకరాలు అమ్మితే ఏదైతే మేము ఖర్చు పెడుతున్నామో అనా పైసలతో కూడా వడ్డీతో వస్తుంది.
ఓకే.
రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్సుల్లో ఏ ట్యాక్సులు, జిఎస్టీ కావచ్చు, ఇంకో ట్యాక్స్లో ఒక్క పైసా కూడా Amaravati రాజధాని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. గతంలో ప్రతి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే రాజధాని నిర్మాణం చేయటానికి, ఇక్కడ కట్టకుండా ఉండటానికి ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడం అసలు వాళ్ళు స్టడీ చేస్తే కదా, ప్రాజెక్ట్ ఎలా డిజైన్ చేశారు ఏందనేది స్టడీ చేయకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడారు.
స్టడీ చేయలేదు.
ప్రజలు నమ్మలా, మా ముఖ్యమంత్రి గారు చెప్పిందని నమ్మారు. అందుకనే వాళ్ళు సాగనంపి మాకిచ్చారు. మేము ఖచ్చితంగా 3 సంవత్సరాలు దీన్ని కట్టి ప్రజల ద్వారా వచ్చే ట్యాక్స్ ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టం.
ఓకే. ఓకే. ఓకే.
అంతేకాదు, ఇక్కడ ఇవన్నీ వస్తాయి, ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ వస్తే ఏదైతే ఉన్నా ఎంతో ట్యాక్స్ వస్తుంది ఇక్కడ.
ఎస్.
ఈ జిఎస్టీ ట్యాక్స్తో ఇతర జిల్లాలు డెవలప్ చేస్తాం. ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రి గారు Hyderabad డెవలప్ చేస్తే 75% అక్కడ ఇన్కమ్ అక్కడ వస్తుంది.
ట్యాక్స్ అక్కడి నుంచి. అవును.
దాన్ని అనేక జిల్లాలకు ఖర్చు పెడుతున్నారు. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారి ప్లాన్ కూడా అదే, ఒక్క పైసా ప్రజల సొమ్ము లేకుండా కట్టండి, దీని మీద వచ్చే ఆదాయాన్ని ఇతర జిల్లాలకు పంచాలని చేశారు. అదేవిధంగా చేస్తాం.